పెళ్లయిన 20 రోజులకే వాళ్ళ భర్తను హనీమూన్కి తీసుకెళ్లి అతి దారుణంగా చంపిపించిందండి అడవిలోని వాళ్ళ భర్తను. ఆమె పేరు సుపారి. ఆమె ఎందుకు చంపిపించిందంటే వాళ్ళ భర్తతోటి కాపురం సరిగా చెయ్యకనంట. ఆ 20 రోజులకే వాళ్ళ భర్తతో కాపురం చెయ్యక వాళ్ళ బాయ్ ఫ్రెండ్ ఉంటాడు కదండి, వాళ్ళ బాయ్ ఫ్రెండ్ తోటి మాట్లాడి నువ్వు హనీమూన్ కని పేరు తీసుకెళ్ళి అక్కడ ఉంటారు, వాళ్ళతోటి చంపిపియండి అట అని చంపిపించిందండి. వాళ్ళ భర్తను ఇష్టం వచ్చినట్టు పొడుస్తుంటే, కత్తులతోటి పొడుస్తుంటే ఇంకా పొడవండి పొడవండి చంపండి చంపండి అంటే ఇష్టం వచ్చినట్టు మాటలు మాట్లాడుతుందంట. అంటే వాళ్ళ బాయ్ ఫ్రెండ్కు కాల్ చేసి వీడియో కాల్ చేసి నా భర్తను ఎలా చంపుతున్నారో చూడండి అట అని వాళ్ళ భర్తతోటి వీడియో కాల్ మాట్లాడుతుందంట అండి. ఏమండి ఈ వ్యవస్థ? ఏమవుతుందండి ఈ వ్యవస్థ? వాళ్ళ సొంత భర్తను, కట్టుకున్న సొంత భర్తను పెళ్లి చేసుకొని ఇష్టం లేకుంటే పెళ్లి